శ్రీ షిర్డీ సాయిబాబా జీవిత చరిత్రము ఆరో అధ్యాయము. ద్వారకామాయిలో దుని ప్రారంభించిన తర్వాత బాబా ఎక్కువగా పగలంతా దునికెదురుగా మసీదు గోడ కానుకొని కూర్చుని ఉండేవారు. భౌతికమైన తన శరీరానికి జన్మనిచ్చిన తల్లి ఎదురుగా అలా కూర్చుని మనోభావాలను ఆమెతో లయం చేస్తూ ఉండేవారు. బాబా తరచుగా మసీదు మాయి అని సంబోధిస్తూ ఉండేవారు. మసీదు అన్ మసీదు తల్లి అని అర్థం. అప్పుడప్పుడు భాషకందని భావాలను ఆ తల్లికి తెలియపరుస్తూ ఉండేవారు. ఈ శరీరం ఉన్నప్పుడే నాది, నావారు అనే బంధాలు శరీరం నుంచి ప్రాణం బయటపడితే దానికి ఏ విధమైన బంధాలతోనూ సంబంధం లేదు. యోగులకు, త్యాగులకు, ముముక్షులకు అలాంటి స్థితిలో దేని మీద ఆశ లేక, కోరిక లేక నిశ్చలమైన ఆత్మానంద స్థితి కలుగుతుందంట. సాధారణ మానవులు ప్రాపంచిక వ్యవహారాలు, ఆశాపాశాల నుంచి బయటపడలేక పునర్జన్మను ఆశిస్తారట. ఇలా అలా జన్మించడం పునర్జన్మ. ప్రపంచం మీద, శరీరం మీద కోరికలు, ఆశలు నశిస్తే ఆ ప్రాణం మళ్ళీ భూమి మీదకు రావాలని అనుకోదు అనుకోదు. అదే మోక్షం, ముక్తి. అత్యంత వైరాగ్య భావాలతో ముముక్షులైన గురుధన్ ద్వారకామాయి వెంకుసాలు జ్యోతి రూపాలలో షిరిడీలో ఉన్నది కేవలం లోక కళ్యాణానికి గాని వారి కోసం కాదు. అలాంటి స్థితిలో తల్లి, కొడుకు అనే భావన ఉండదు. అందరూ సమానులే. అలాంటి సమాన స్థితిలో ఇప్పుడు వారు అందరూ షిరిడీలో ఉన్నారు. సాయి శరీరంలో కనిపిస్తున్నారు. వారు శరీరంతో కనిపించడం లేదు, అంతే తేడా. ఉదయం మహల్సాపతి మొదలైన భక్తులు పూజాది కార్యక్రమాలను ముగించుకోగానే ద్వారకామాయిలో దుని ఎదురుగా కూర్చుని ఆత్మాలోకనం చేస్తున్నట్టుగా ఉండేవారు సాయిదేవుడు. అలా చాలాసేపు నిశ్చలంగా కూర్చున్న తర్వాత మధ్యాహ్నం పన్నెండు గంటలకు భిక్ష కోసం ఊరిలోనికి వెళ్ళేవారు. రొట్టెలాంటి ఘన పదార్థాలను జోలెలోని ఆకులలో వేసుకునేవారు. పులుసు లాంటి ద్రవ పదార్థాలను ఫకీర్లు వాడే లోటా లాంటి పాత్రలో వేసుకునేవారు. ఎవరైనా వారిని గమనించకపోతే ఫకీరొచ్చాడమ్మా అంటూ ఒక్కోసారి మృదు మధురంగా పిలిచేవారు. ఆయన కళ్ళల్లోకి కళ్ళు కలిపి భిక్ష వేస్తున్నప్పుడు ఎవరైనా చూస్తే ఆ చూపుల్లోని ప్రేమ కోసం, అప్పుడు కలిగే ఆనందం కోసం ఎన్ని జన్మలైనా ఎదురు చూడాలనిపించేదట. ఇలాంటి అనుభూతులు సాయి గ్రహి సాయి శక్తిని గ్రహించిన వారికి మాత్రమే కలుగుతుంది కలుగుతూ ఉండేవి. సాయితో దర్శన, స్పర్శన, సంభాషణలు చేయకుండా దూరాన్నించే విమర్శిస్తూ ఉండే బాఠే లాంటి వారు చాలా కొద్ది మంది సాయిని ఆనాడు కూడా పరోక్షంగా విమర్శిస్తూ, దూషిస్తూ ఉండేవారు. మానవామానాలను సమంగా భావించే